జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, కాశీ వెళ్ళని వారు, వెళ్ళాలనుకునేవారు ప్రతిరోజు ఈ 4 వాక్యాలని స్మరిస్తే ఆ కాశీ విశ్వేశ్వరుడు మనకి తొందరగా కాశీ వెళ్లే భాగ్యాన్ని, విశ్వేశ్వరుని యొక్క దర్శనాన్ని కలుగజేస్తారు. ప్రొద్దున్నే లేచి పువ్వుళ్ళు కోసి మాలళ్ళు కట్టి స్వామి మెడలోన వేసి నేపోతా కాశీ, నేపోతా కాశీ అని అనుకుంటే ప్రతినిత్యము ఆ కాశీ విశ్వేశ్వరుడు దర్శన భాగ్యం మనకి తొందరగా లభిస్తుంది. ఈరోజు ఇంకో మంచి విషయం, సమస్త ప్రాణులలోనూ జఠరాగ్నిగా ఉండేది ఎవరు? వైశ్వానరుడు. జై శ్రీమన్నారాయణ. ఈ విషయం మన పెద్దవాళ్ళు చెప్పారండి, కాశీ విషయం. దయచేసి స్మరించండి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.